ఎప్పుడైతే జియాలజీ కోర్సు జాయిన్ అయ్యానో, సైఫాబాద్లో మా ఎం శ్రీనివాస్ సార్ గురువు గారు ఉండే, Srinivas sir, KSN sir, Ramesh sir, Gunda Prabhakar sir, Ratnakar sir, వీళ్ళంతా ఉండే.
Okay sir. Okay sir. Okay sir. Okay sir.
వాళ్ళ ఆధ్వర్యంలో నాకు రాజేంద్ర ప్రసాద్ సార్ బ్రదర్ ఉండే, వాళ్ళందరూ నాకు సలహాలు ఇస్తున్నారు.
Okay.
దిలీప్ బ్రదర్ ఉండే, వాళ్ళందరూ దిలీప్ అన్న యూపీఎస్సీ జియాలజిస్ట్కి పనిచేసినప్పుడు అతను నాకేం చెప్పినంటే, నాకున్న ఇంట్రెస్ట్ డిస్క్రిప్ట్ బాగా రాస్తాను నేను, అరే చిన్న నువ్వు బాగా రాస్తున్నావు, why don't you prepare for U P S C అన్నాడు.
ఓకే. Okay
అసలు యూపీఎస్సీ అంటే ఏందో తెలియదు. ఇప్పుడు యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్లో జియాలజీ పోస్టులు ఉంటాయో తెలియదు. అసలు ఆ సమయంలో మనం ఎంఎస్సీ పాస్ అవ్వడే ఎక్కువ అనుకుంటే అది నాకు వాళ్ళు నాకు ఒక రూల్ రూట్ ఇచ్చారు.
okay sir. Okay sir.
ఆ రూట్ ప్రకారం నేను ఫాలో అయినా. ఎప్పుడైతే జాయిన్ అయ్యానో రెగ్యులర్గా టెక్స్ట్ బుక్స్ చదవడం మొదలుపెట్టినా.
Okay sir.
ఎందుకంటే నా టార్గెట్ ఏంది, ఖచ్చితంగా నేను ఎదగాలి లైఫ్లో, ఇట్లా డిగ్రీ ఫెయిల్ అయినా కదా అని చెప్పి అనుకున్నా.
Okay sir. Okay sir.
అట్లా నేను యూపీఎస్సీ రాయడం, యూపీఎస్సీ ఫస్ట్ అటెంప్ట్లో సెలెక్ట్ కావడం, Interview వరకు వెళ్ళాను.
Okay.
వెళ్ళినా కానీ ఇంటర్వ్యూలో ఎందుకు ఫెయిల్ అయినా అంటే నాకు ఇంగ్లీష్ అప్పుడు చాలా ఇబ్బందికరంగా ఉండేది.
Okay sir.
ఎందుకంటే చిన్నప్పటి నుంచి తెలుగు మీడియం కదా. రెండు వేల పదకొండు సెప్టెంబర్ ఇరవై మూడు నాడు ఢిల్లీలో యూపీఎస్సీ సెంటర్లో నాకు ఇంటర్వ్యూ జరిగింది.
Interview. Okay.
Questions అన్ని బేసిక్స్ అడిగారు కానీ అర్థం అసలు ఏం జరుగుతుంది, ఎప్పుడు కూడా మాక్ ఇంటర్వ్యూస్ అనేది అటెండ్ చేయడం చేయలే నేను, ఎప్పుడు ఏ ఇంటర్వ్యూ పోలేదు.
ఓకే సార్.
దానికంటే ముందు ఏంటంటే ఇప్పుడు ఇప్పుడు జాబ్ చేస్తున్న రూరల్ డెవలప్మెంట్ ఉంది కదా, అప్పుడు డ్వామా అని ఉండే, డిస్ట్రిక్ట్ వాటర్ మేనేజ్మెంట్ ఏజెన్సీ.
ఓకే సార్.
దాంట్లో నాకు రెండు వేల పదకొండు మార్చి ఇరవై నాలుగున నల్గొండ జిల్లా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉండే, అప్పుడు జాయిన్ అయినా నేను.
Okay sir. Okay sir. Okay
so అప్పటి నుంచి ఇలా కంటిన్యూ అవుతూ అవుతూ ఇక ముందుకు సాగుతుంది. యూపీఎస్సీలో నేను ఫెయిల్ అయినా కాబట్టి యంగ్స్టర్స్ ఎవరైనా రా గ్రామీణ ప్రాంతంలో ఉన్న వాళ్ళకి జియాలజీ అర్థం కాదు. ఎందుకంటే అది అంతా లాటిన్ వర్డ్స్ ఉంటాయి, Greek words ఉంటాయి.
okay sir. ఓకే.
సో ఆల్రెడీ భూగోళ శాస్త్రమే కానీ అర్థం కాదు, మనం చిన్నప్పటి నుంచి చదువుతాం కానీ అరే ఎందుకురా బాబు అని చెప్పి అంటాం.
Okay sir.
Scientific study of the earth అంటే Geology.
Okay.
అయితే మనం జియాలజీ యూపీఎస్సీ ఇంటర్వ్యూకి వెళ్ళిన ఒక ఆరు నెలలు ఒక ఆరు నెలలు ఎప్పుడైతే ఎంఎస్సీ అయిపోయిందో, అయిపోయిన తర్వాత మళ్ళీ ఆరు నెలలు కూర్చున్నాం రెగ్యులర్గా చదవడం వలన ఎంఎస్సీ ఏదైతే చెప్పారో అవే తుచ తప్ప కూడా ఫా ఫాలో అవ్వడం వలన నేను యూపీఎస్సీ ఇంటర్వ్యూ వరకు వెళ్ళగలిగినాను.
ఓకే.
కానీ దాన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే తెలుగు మీడియమా ఇంగ్లీష్ మీడియం ఎక్కడ చదివినా కాదు ఇంపార్టెంట్.
ఓకే.
నువ్వు ఒక అంబిషన్ ఉంటే ఖచ్చితంగా ముందుకు వెళ్ళాలి, వెళ్ళాలన్న తపన ఉంటే ఒక ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా మనం ముందుకు అయితే వెళ్తాం అని నా లైఫ్ ద్వారా నేను నేర్చుకున్నా. సో మన గ్రామీణ నేపథ్యం నుండి వచ్చిన
ఓకే సార్. మీది ఎక్కడ సార్? మీ విలేజ్ ఎక్కడ? మీ మండల్?
మా మాది సొంత విలేజ్ ఎక్కడ అంటే అప్పుడు ఉమ్మడి నల్గొండ జిల్లా, ఇప్పుడు యాదాద్రి జిల్లా అయింది.
ఓకే.
యాదాద్రి జిల్లా వలిగొండ మండలం, వలిగొండ మండలం నుంచి పద్దెనిమిది కిలోమీటర్లు ఉంటుంది ఒక మారుమూల గ్రామం గోపరాజుపల్లి అనే గ్రామం. ఆ గోపరాజుపల్లి అనే గ్రామంలో నేను నా విద్యాభ్యాసం first class to fifth class అయిపోయిన తర్వాత ఎంట్రన్స్ రాస్తే రాజాపేటలో సీట్ వచ్చింది. Rajapet to Bhuvanagiri, Bhuvanagiri to Hyderabad.
Okay sir.
అది
మీరు ఇక్కడ మన భువనగిరి నియర్ బై యాదాద్రి డిస్టిక్లో ఏమైనా బోర్లు చూసారా? అవి సక్సెస్ అయ్యాయా?
ఆయన చాలా వరకు నా success rate seventy five to eighty percentage ఉంది ఈ District rural development ఏజెన్సీలో.
Okay sir. Okay sir.
రెండు వేల పన్నెండు నుండి.